పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
కడప జిల్లా బద్వేలో గత రెండు రోజుల నుంచి కూడా అనేక ఆరోపణలు హాస్పిటల్ పైన వచ్చాయి. ఆ ఏ హాస్పిటల్ అయితే ఉందో సంజీవిని మల్టీ స్పెషాలిటీ అనేసి బద్వేలో ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. అసలు ఈ హాస్పిటల్ అసలు ఏం జరిగింది, ఇక్కడికి జిల్లా వైద్య అధికారులు రావడానికి గల కారణాలు ఏంటి, ఇక్కడ ఈ రోజు తనిఖీలు కూడా చేస్తున్నారు. వారు మనతో పాటు కూడా జిల్లా వైద్య అధికారులు కూడా ఉన్నారు. వారిని అడిగి అసలు ఎందుకు వచ్చారు, అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటని చెప్పేసి అని కూడా మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటి?
గత శనివారం నా పేరు డాక్టర్ మల్లేష్ అండి, డిప్యూటీ డిఎంహెచ్ఓ బద్వేలు అండి. గత శనివారం వచ్చి బద్వేలు ప్రాంతంలో అధిక మొత్తం వసూలు చేస్తున్నారు అనేసి పేపర్ ప్రెస్ రావడం జరిగింది. ప్లస్ ఇక్కడ వసతులు సరిగా ఉన్నాయా లేవా, ఇక్కడ ఆరోగ్యశ్రీ తరపు నుంచి సంజీవి సంజీవిని హాస్పిటల్ అనేది విజిట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే ఇక్కడ వచ్చిన ఆరోపణలను ఎంక్వైరీ చేస్తూ జిల్లా వైద్యాధికారి యొక్క ఆదేశాలు మరియు కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇది చూసుకొని ఇక్కడ జరిగే ఆరోపణల గురించి ఒక కూలంకషంగా రిపోర్ట్ తయారు చేసి మేము గవర్నమెంట్ వారికి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. మేము సబ్మిట్ చేసిన తర్వాత పద విషయాలు మీకు తెచ్చేయడం జరుగుతుంది. వాట్సాప్ లో పెట్టించండి.
సార్, యాక్చువల్ గా వచ్చేసి ఈ హాస్పిటల్ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళు డబ్బులు జ్వరం అని వచ్చినా కూడా వాళ్ళ దగ్గర లాగేస్తాను, పీడించేస్తా ఉన్నారు.
అవి ఈసీజీ ఉండే ఇక్కడ తీసుంటే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ నాకు.
కాబట్టి కొంచెం మీ దృష్టికి వచ్చింది అది అసలు ఏంటి, వీళ్ళ దగ్గర ఏం నాన్స్ ఉన్నారు, లేనాటి ఏమున్నాయి అనేది కొంచెం మీరు స్ట్రాంగ్ గా తీసుకోండి.
రఘు రఘు చెప్పేది పరిశీలించాలి కదా,
అంటే జరగబోయే దినాలైనా ఇంకొకరికైనా ఇట్లా జరగకూడదు అనేది, అంటే మాకు జరిగింది అనేది కాదు, నెక్స్ట్ జరగబోయే వాళ్ళకైనా ఇట్లా ఉండకూడదు అనేది.
కరెక్ట్ అండి, కరెక్ట్.
మీరు వచ్చారు కదా సార్, మీరు పర్పస్ వచ్చింది కారణం మాకు అర్థమైపోయింది. మీరు ఇప్పుడు ఏం చూస్తారు మాకు సాయంత్రం మీరు ఏమైనా చెప్తారా, ఇప్పుడు ఏమైనా చెప్తారా? అంటే పరిశీలించిన తర్వాత మా
ఇప్పుడు చెప్పలేను. లేదు ఇప్పుడు నేను సింపుల్ అనుకున్నా, సింపుల్ అనుకుని వచ్చిన
ఇది టూ టైమ్స్ టూ డేస్ పట్టే ఉంది.
మీరంతా ఎంక్వైరీ
ఈ రెండు మూడు రోజులు పడుతుంది.
ఇప్పుడు మీరు
చేసుకొని రిపోర్ట్ రాసుకొని నివేదిక తయారైన తర్వాత లాస్ట్ చెప్తారు అంతే కదా?
పైన చెప్తా.
అంటే ఈ రోజు ఏం లేదు.
ఈరోజు ఏముండదు, ఈరోజు డిస్కషన్ ఏముండదు.
ఓకే, రెండు రోజులు మీరు చేస్తారు.
జిల్లా వైద్య అధికారులు కూడా ఒకటే చెప్తున్నారు. ఉప వైద్య అధికారులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మేము రావడానికి గల కారణాలు ఏంటంటే గత రెండు రోజుల నుంచి కూడా ఆరోపణలు వచ్చాయి, అది వాస్తవమా కాదా అని చెప్పేసి అని కూడా మేము ఇక్కడ ఇచ్చేసాము. ఏదైతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పేసి అని సంజీవిని హాస్పిటల్ బద్వేలో ఉంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా మేము అన్ని కూడా చూసి తర్వాత మరిన్ని వివరాలు కూడా మీకు తెలియజేస్తామని చెప్పేసి.